మీర్పేట్లోని జిల్లెలగూడలో కనిపించకుండా పోయిన 8వ తరగతి బాలుడు క్షేమంగా ఉన్నాడు. బాలుడు తిరుపతిలో ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఈ నెల 4న ఇంటి నుంచి ట్యూషన్కు వెళ్తున్నానని చెప్పిన బాలుడు ద్విచక్ర వాహనదారుణ్ణి లిఫ్ట్ అడిగి కొంత దూరం వెళ్లాడు. ఆ తర్వాత అక్కడి నుంచి కనిపించకుండా పోయాడు. తిరుపతిలో బాలుడిని స్కూల్ డ్రెస్లో చూసిన స్థానికులు అనుమానంతో ప్రశ్నించడంతో హైదరాబాద్ నుంచి వచ్చినట్లు తెలిపాడు. బాలుడి నుంచి అతని తండ్రి నంబర్ తీసుకున్న స్థానికులు ఫోన్ చేసి విషయం చెప్పారు. తిరుపతి పోలీసులకు బాలుడిని అప్పగించారు. బాలుడి క్షేమ సమాచారం తెలుసుకుని అతని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. మీర్పేట్ పోలీసులతో కలిసి బాలుడి తల్లిదండ్రులు ప్రస్తుతం తిరుపతి వెళ్లారు.